50,000 ఇచ్చిన.
అవునా ఆంటీ? ఏది బ్లూ కలర్ శారీ?
ramnagar కలశం బయలుదేరింది అభయాంజనేయ స్వామి గుడికి.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
పద్మక ఆనందం ఎక్కువ పెట్టాక మీరు పెట్టుకోండి. మంచి కొంచెం కొంచెం మొట్టమొదటి పెద్ద మనిషి కదా మన వాడు. పిలవండి, ఆనందం పిలవండి. అక్కడ ఉన్న అక్కడ లాస్ట్ ఉన్నది పిలవండి.
పద్మకి ఫస్ట్.
ఈ పద్మని రమ్మను. పద్మక, పద్మక ఇట్లా నువ్వు ఎత్తుకొని ఆ అమ్మకి ఒక్క నిమిషం, ఆ అమ్మకి ఒక్క నిమిషం ఇచ్చి తర్వాత అందరు మనిషి కొంచెం సేపు ఎత్తుకొని నడవండి.
సరే.
ఇక నడవండి. అమ్మ అందరూ
జై శ్రీరామ్.
జై శ్రీరామ్. జై శ్రీరామ్. ramnagar కలశం బయలుదేరిందండి, అభయాంజనేయ స్వామి గుడి కలశం.
జై శ్రీరామ్.
ఇదిగోండి మా ramnagarకి వచ్చిన కలశం అన్నమాట. సో ఆ అక్షింతలని అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తారనుకుంటా. సో ఇదండి ఇవాళ వీడియో. చూసి like, share, comment and subscribe my channel. Thanks అండి. Thanks for watching.